ఏపీ ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ అధినేత Chandrababu నాయుడుకు కొన్ని జిల్లాలు ముప్పు తిప్పులు పెడుతున్నాయి. చాలా చోట్ల టీడీపీ సిట్టింగ్ ఎమ్మెల్యేలు, ఎంపీలు గ్రూపు తగాదాలలో పీక్ స్టేజ్ కు చేరుకుంటున్నారు. ముఖ్యంగా 5 జిల్లాలకు చెందిన గ్రూపు రాజకీయాలు Chandrababu కు పెద్ద తలనొప్పిగా మారుతున్నాయి. అందులో ఒకే ప్రాంతానికి చెందిన 3 జిల్లాలు ఉండడంతో ఇక్కడ ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో Chandrababu నాయుడుకు అంతు చిక్కడం లేదని సమాచారం. రాయలసీమ ప్రాంతానికి చెందిన కడప, కర్నూలు, అనంతపురం జిల్లాల్లో వర్గపోరుతో తమ్ముళ్ల మధ్య సఖ్యత లేదట. అలాగే ఉత్తరాంధ్రలో కూడా ఇదే పరిస్థితి. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ 5 జిల్లాల్లో మొత్తం 62 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉండటం మరో విశేషం. ముఖ్యంగా కడప జిల్లాలో ఇద్దరు నేతల మధ్య వర్గ పోరు ఎక్కువగా ఉంది. జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డికి, ఎమ్మెల్సీ ramasubbareddy ల మధ్య వర్గపోరు పీక్ స్టేజ్ కు చేరుకుంది. ఇటీవలే ఈ వర్గ పోరుకు Chandrababu నాయుడు ఒప్పందం కుదిర్చారు. వచ్చే ఎన్నికల్లో ramasubbareddy కి జమ్మలమడుగు ఎమ్మెల్యే, ఆదినారాయణ రెడ్డికి కడప ఎంపీ టికెట్ను కేటాయించారు. అయితే Chandrababu కుదిర్చిన ఈ ఒప్పందానికి ఆదినారాయణ రెడ్డి ఎంతవరకు నిలుస్తారన్నది ఇప్పుడు పెద్ద ప్రశ్న. అలాగే మిగిలిన నియోజకవర్గాలు రాజంపేట, కోడూరు, మైదుకూరు, ప్రొద్దుటూరు, కమలాపురం, రాయచోటి నియోజకవర్గాల్లో ఇదే పందా కొనసాగుతుంది. ఇక అనంతపురం జిల్లా గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. నాటి నుంచి నేటి వరకు అనంతపురం జిల్లా టీడీపీకి కంచుకోటగా వ్యవహరిస్తుంది. అయితే 2014లో పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఈ జిల్లాలో వర్గపోరు ఎక్కువైంది. జిల్లా వ్యాప్తంగా 14 నియోజకవర్గాలు ఉంటే అన్ని నియోజకవర్గాల్లో గ్రూప్ రాజకీయాలు సాగుతున్నాయి. ముఖ్యంగా అనంతపురం, రాయదుర్గం, సింగనమల, గుంతకల్లు, పుట్టపర్తి, కళ్యాణదుర్గం, రాప్తాడు నియోజకవర్గాల్లో వర్గ విభేదాలు తారాస్థాయికి చేరుకున్నాయి. అంతేకాదు, రాజకీయాలకు పరిచయం అక్కర్లేని అనంతపురం ఎంపీ jc diwakar reddy ఇటీవలే బహిరంగంగా చెప్పారు. వచ్చే ఎన్నికల్లో Chandrababu నాయుడు నేతృత్వంలో అనంతపురం జిల్లాలో 4 సీట్లు కూడా గెలుచుకోలేమని తేల్చి చెప్పారు. ఇక కర్నూలు రాజకీయం గురించి కూడా పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ జిల్లాలోని రాజకీయాలు ఏదో ఒక చోట ఊహించని మలుపులు తిరుగుతుంటాయి. ముఖ్యంగా ఆళ్లగడ్డ, నంద్యాల, ఎమ్మిగనూరు, ఆదోని, శ్రీశైలం, పత్తికొండ నియోజకవర్గాల్లో టీడీపీ నాయకుల మధ్య వర్గపోరు ఎక్కువగా సాగుతుంది. ఫిరాయింపు మంత్రి అఖిల ప్రియను ఓడించేందుకు టీడీపీ నాయకులు ఏకమవడం ప్రస్తుతం ఆళ్లగడ్డలో తీవ్ర దుమారం రేపుతుంది. అలాగే ఆమె సోదరుడు బ్రహ్మానందరెడ్డిపై కూడా నంద్యాలలో వ్యతిరేకత ఎక్కువ అయిందని అంటున్నారు. ఇక పత్తికొండలో కూడా టీడీపీకి వ్యతిరేక గాలి వీస్తుంది. టీడీపీని నమ్ముకుని ఉన్న తుగ్గలి నాగేంద్రకు కాదని అధిష్టానం డిప్యూటీ సీఎం కేఈ కృష్ణమూర్తి కుమారుడు కేఈ శ్యాంబాబుకు టికెట్ ఫిక్స్ చేయడంతో ఇక్కడ ఊహించని స్థాయిలో గ్రూప్ రాజకీయాలు సాగుతున్నాయి. ఇక ఇదే క్రమంలో ఉత్తరాంధ్ర ప్రాంతానికి చెందిన 2 జిల్లాల్లో ఇదే స్థాయిలో వర్గ పోరు కొనసాగుతుంది. విశాఖపట్నం జిల్లాలో ఇద్దరు మంత్రుల మధ్య రాజకీయం ఉప్పు నిప్పులా సాగుతుంది. విశాఖ భూ వివాదంలో భీమిలి ఎమ్మెల్యే మంత్రి గట్టా శ్రీనివాసుకు మరో మంత్రి అయిన పాత్రుల మధ్య వర్గ పోరు ఇప్పటికీ కొనసాగుతుంది. అంతేకాదు, ఎక్కువ శాతం మంది ఎమ్మెల్యేల మీద అవినీతి ఆరోపణలు ఉన్నాయి. దీంతో ఇటీవల ఎంపీ అవంతి శ్రీనివాస్ జగన్మోహన్ రెడ్డి సమక్షంలో వైసీపీ తీర్థం తీసుకున్న సంగతి తెలిసిందే. ఇక చివరగా vijayanagaram జిల్లాలో కూడా ఇదే పరిస్థితి కొనసాగుతుంది. ప్రస్తుతం టీడీపీలో ఉన్న గొడవలు చాలవని ఇటీవల టీడీపీ అధిష్టానం కాంగ్రెస్ పార్టీకి చెందిన వైరిచర్ల కిషోర్ చంద్రదేవ్ను పార్టీలు తీసుకోవడంతో వర్గపోరుకు మరింత ఆజ్యం పోసింది టీడీపీ. మొత్తం మీద చూస్తే వచ్చే ఎన్నికల్లో Chandrababu నాయుడును ఓడించేందుకు ఈ గ్రూప్ రాజకీయాలు కీలకంగా మారనున్నాయని రాజకీయ విశ్లేషకుల అంచనా. ఇదే నిజమైతే ఈ 5 జిల్లాల్లో టీడీపీని గద్దె నుంచి దించడంలో ముందంజలో ఉంటాయని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు.
చూసారు కదండి, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్, కుదిరితే కమెంట్. ఇలాంటి big breaking news, interesting news, ఏ న్యూస్ అయినా సరే మాకు తెలిసిన వెంటనే మీకు తెలియజేస్తాం. అయితే మీరు చేయవలసింది ఇక్కడ కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ అవ్వండి. మరో ఇంకో విషయం అండోయ్, పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి, మర్చిపోకండోయ్.